లవ్ you మా.
లవ్ you two బంగారు తల్లి. ఎప్పుడు సంతోషంగా ఉండాలి, ఇదే అమ్మ కోరిక. అది ఏ రంగంలో ఉన్నా, ఎక్కడున్నా, ఏం చేస్తున్నా ఎప్పుడు బిడ్డలు బాగుండాలని కదా తల్లి కోరుకుంటుంది.
Thank you మా.
ఏ తల్లి అయినా, నేననే కాదు, ఏ తల్లి అయినా సరే ఎప్పుడు సంతోషంగా ఉంటుందని అనుకుంటున్నావు నువ్వు?
వాళ్ళ పిల్లలు హ్యాపీగా ఉన్నప్పుడు.
అవును.
తల్లి కష్టాలు పడ్డా కానీ
పిల్లలు అనుకుంటారు, కొంతమంది పిల్లలు నేను బాగుండాలని కోరుకుంటుంది, నేను బాగుంటే మా అమ్మకి ఏదో చేస్తానని అని కొంతమంది అనుకుంటారు.
హ్మ్.
లేదంటే ఎప్పుడు చూసినా నన్ను అది చేయి ఇది చేయి అంటది, చదువుకోమంటది, లేకపోతే జాబ్ చేయమంటది, కష్టపడమంటది అని అనుకుంటారు. కానీ వాళ్ళకేదో పెడతారని, వాళ్ళని పోషిస్తారని, వాళ్ళని పెంచుతారని అది సెకండరీ.
హ్మ్.
పిల్లలు బాగుంటే ఏ తల్లిదండ్రులైనా హ్యాపీగా ఉంటారు.
హ్మ్.
ఒకవేళ ఇన్కేస్ వాళ్ళని చూడకపోయినా సరే వాళ్ళు బాగున్నారు అన్న దృష్టి వాళ్ళ మైండ్లో ఉన్నంతసేపు వాళ్ళు హ్యాపీగానే ఉంటారు ఏ తల్లిదండ్రులైనా.
హ్మ్. అవును.
చూడకపోయినప్పుడు వాళ్ళు బాగా కష్టాలు పడుతున్నప్పుడు బాధపడడం సహజమే, కానీ తెలియని వాళ్ళ దగ్గర మాత్రం ఆ విషయాన్ని ఎప్పుడు చెప్పరు. మీ వాడు ఏం చేస్తాడంటే, వాడికే సూపర్, మంచి బిజినెస్ చేస్తున్నాడనో, మంచి జాబ్ చేస్తున్నాడనో, ఎక్కడో ఉన్నాడనో గొప్పగా చెప్పుకోవడానికే చూస్తారు ఏ తల్లిదండ్రులైనా.
ఆ! బానే ఉన్నాడంటారు. అవును.
అవునంటావు కాదంటావు?
అవును. కరెక్ట్.
ఇకపోతే నాగేశ్వరి ముద్దు పెట్టి లవ్ you మా అని చెప్పింది కదా, తను ఇక్కడ ఉన్నంతసేపు అలాగే చేస్తుందండి.
చెప్పాను.
దానికి ఒక కారణం ఉంది, రీజన్ కూడా ఉంది. మీకు అనిపించవచ్చు ఏంటిది ఓవరు అని కొంతమందికి అనిపించవచ్చు, కానీ అది ఓవర్ కాదండి. నేను కూడా ఈ అమ్మాయి అలా చేసినప్పుడు ఆలోచించాను అనమాట. మా అమ్మకి నేను ఎప్పుడైనా ముద్దు పెట్టానా అంటే లేదండి. ఎప్పుడైనా లవ్ you చెప్పానా అంటే లేదండి. కానీ ఇప్పుడు రోజు చెప్పాలని అనిపిస్తుంది, రోజు చెప్పుకుంటున్నాను కూడా నా మనసులో కానీ, నాకు బాధ అనిపించినప్పుడు బయటకు కానీ, నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు చెప్పుకుంటున్నాను. కానీ ఈరోజు వినడానికి అమ్మ లేదు. కాబట్టి ఏంటంటే ఎవరైనా సరే పిల్లలు ఇప్పుడు లైవ్లో వస్తూ ఉంటారు, వీడియోస్లో లవ్ you మా లవ్ you మా అని మాకు పెడుతూ ఉంటారు. మాకు పెట్టడం కాదయ్యా, ఎవరికైనా సరే, అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, అమ్మా నాన్నలకి మీకు ఏదైనా చెప్పాలనిపించినప్పుడు, మీకు బాగా అనిపించినప్పుడు డైరెక్ట్గా చెప్పండి. ఏం సిగ్గుపడాల్సిన అవసరం లేదు దీనికి. తల్లిదండ్రులను ప్రేమిస్తున్నాను అని చెప్పుకుంటే అది మంచిది, మిమ్మల్ని చూసి 10 మంది నేర్చుకునే విషయం అది. అలాగే తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫస్ట్ సారి నవ్వితే నవ్వచ్చు, కానీ రెండోసారి వాళ్ళకి అలవాటు అయిపోతుంది. మీరు లవ్ you అని చెప్తే వాళ్ళు లవ్ you two చెప్పేస్తారు ఆటోమేటిక్గా. అంటే వాళ్ళ నుంచి మీకు ఎప్పటికప్పుడు ఆశీర్వాదాలు వస్తూనే ఉంటాయన్నమాట. అలాగే తప్పు చేశాము అనుకున్నప్పుడు ఒకవేళ అప్పటికప్పుడు ఒప్పుకోలేకపోయినా, గసురుకున్నా, తిట్టుకుని బయటికి వెళ్ళిపోయినా, మగపిల్లలు అయితే గసురుకుని బయటికి వెళ్ళిపోతూ ఉంటారు కదా, తర్వాత అయినా సరే మీరు సారీ చెప్పేసేయండి. అమ్మకి సారీ చెప్పడం, లవ్ you చెప్పడంలో ఎలాంటి తప్పు లేదు. ఎప్పుడు కూడా రిగ్రెట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు. ఈరోజు నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నానా, నేను చెప్పలేకపోయానని చెప్పి. నాకు మా అమ్మ అంటే చచ్చేంత ఇష్టం అండి. ఎంత ఇష్టం అంటే నేను చెప్పలేను. నేను ఏ విషయంలోనూ అమ్మని తలుచుకోని రోజు అంటూ ఉండదు. ఆవిడ చెప్పిన ప్రతి విషయం కూడా నా జీవితంలో జరుగుతున్నప్పుడల్లా ఇది మా అమ్మ చెప్పింది, ఇది మా అమ్మ నేర్పించింది అనుకోని రోజే ఉండదు నా జీవితంలో. కానీ నేను ఎప్పుడూ అమ్మకి లవ్ you చెప్పలేదు, ముద్దు పెట్టలేదు. నేను తనను కూడా అదే అడిగాను, నాకు పెడుతూ ఉంటే నువ్వు ఏడక, మేకప్ పోద్ది, మళ్ళీ ఏడ్చేద్దండి ఇప్పుడు అమ్మ టాపిక్ తీస్తే. నువ్వు ఎప్పుడన్నా మీ అమ్మకి చెప్పావా అంటే నేను చెప్పలేదమ్మా. చూసుకుంది తనైతే తల్లిదండ్రులు ఇద్దరినీ కూడా, వాళ్ళిద్దరు ప్రస్తుతం లేరు, లేకపోయినా సరే చివరి దశలో తనే దగ్గరుండి వాళ్ళకి చేయాల్సిన సేవలన్నీ చేసుకుంది. ఆ విధంగా చాలా సాటిస్ఫైడ్ అనమాట నేను. తను కూడా ఎవరైనా అంతేనండి. ఇప్పుడు నేను ఏం చేయలేకపోయానే అని నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను, కానీ తను అన్నీ చేసుకుంది వాళ్ళ కోసం అయితే ఎంత చేయాలో అంతా చేసింది. కానీ మనం ఉన్నన్నాళ్ళు వాళ్ళు ఉండరు కదా, మరి వాళ్ళు వెళ్ళిపోయారు, వాళ్ళ టైం అయిపోయింది. ఇంకా అంతకన్నా ఎక్కువ చెప్పలేము, ఇంకా మళ్ళీ ఎక్కువ మాట్లాడినా ఇప్పుడు ఆ అమ్మాయి ఏడుస్తుంది. తను చేయాల్సిందంతా చేసింది కాబట్టి నువ్వు ఎప్పుడూ బాధపడాల్సిన అవసరం లేదు నాగేశ్వరి. నువ్వు ఉండవు, నేను ఉండను, అందరూ వెళ్ళే వాళ్ళమే ఎప్పటికైనా సరేనా. అంచేత ఏంటంటే ఎప్పుడు బాధపడొద్దు, నువ్వు చేయాల్సిందంతా చేసావు. ఇక ముందు కూడా నువ్వు నీ వ్యాపారం ఇచ్చే కానీ నువ్వు అభివృద్ధిలోకి వచ్చినప్పుడు వాళ్ళ పేరు మీద ఎంతో కొంత కూడా నీకు చేసే ఆలోచనలు ఉన్నాయి, చేస్తావు కూడా ఖచ్చితంగా. అంచేతంటే ఎప్పుడు బాధపడొద్దు, ఎప్పుడు సంతోషంగానే ఉండు, ధైర్యంగా ఉండు. ధైర్యమే ధనలక్ష్మి, ఏ ఉన్నా లేకపోయినా ధైర్యంగా ఉండు. ఆ తర్వాత ఆ శివయ్య తోడు అనుగ్రహం ఎప్పుడు ఉంటాయి, ఈ అమ్మ ఆశీస్సులు కూడా నీకు ఎప్పుడు ఉంటాయి. మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను తల్లి, సంతోషంగా ఉండు, ఓకేనా?
Thank you అమ్మా.
ఈ వీడియో రూపంగా నేను మీకు చెప్పేది ఏంటంటే, మీ అమ్మగారికి కానీ మీ నాన్నగారికి కానీ మీ వాళ్ళకి ఎవరికైనా ఏదైనా చెప్పాలనిపిస్తే చెప్పేయండి. ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి వచ్చేసి లవ్ you మా, లవ్ you మా, లవ్ you మా అని చెప్తూ ఉంటారు కదా, ఇంటికి వెళ్ళి చెప్పండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చక్కగా హగ్ చేసుకోండి, చెప్పండి, చాలా సంతోషపడిపోతారు. అంతకు మించిన ఆనందం సంతోషం ఏముంటాయండి. ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది అది మీకు, అర్థమవుతుందా? ఇంకేదో గిఫ్ట్లు ఇస్తేనో ఇంకా చీరలు ఇస్తేనో నగలు ఇస్తేనో హ్యాపీ అవుతారు అనుకుంటారు, కానీ అదేమీ కాదండి. పిల్లల నుంచి ఏ చిన్న ఆనందమైనా సరే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈరోజు మా చిన్నబాబు బర్త్డే అనమాట అండి. వాడు కాకినాడలో ఉంటున్నాడు జాబ్ రీత్యా, డైలీ అప్ అండ్ డౌన్ చేయలేక. అయినా సరే వాడు వెళ్ళేది అక్కడ గొల్లల మామిడి అంటే కాకినాడ అవతలకి వెళ్ళాలి, గుడికి వెళ్ళాలి అనేసి అనుకున్నాడంట. అయినా సరే మళ్ళీ ఇంటికి వచ్చి ఇంటి చేత నాతో వేడి నీళ్ళు పెట్టించుకుని తలస్నానం చేసుకుని, చిన్నప్పటి నుంచి ఎలాగైతే అలవాటైందో అలాగే నేను ఏమైనా చేయనా బాబు అంటే నాకేమొద్దామో నేను గుడికి వెళ్తాను కాబట్టి సేమే ఒకటి చేసి పెట్టు అన్నాడు. సేమే చేయించుకుని చక్కగా తినేసి చిన్న కేక్ ఆడే తెచ్చుకున్నాడు. తెచ్చుకుని వాళ్ళ డాడీతో నాతో ఆ కేక్ తినిపించుకుని ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాడనమాట. భగవంతుడి దయ వల్ల మీ అందరి ఆశీస్సుల వల్ల వాడు కూడా మంచిగా అభివృద్ధి రావాలని నేను కోరుకుంటున్నాను. మీరందరూ కూడా కోరుకోండి. అలా ఉంటే సరిపోతుందండి. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. ఆ హ్యాపీనెస్ ప్రతి తల్లికి రావాలనేది నా ఉద్దేశం. నేను ఈ వీడియో రూపంగా మీకు చెప్పేది అదే. ప్లీజ్ నాన్న, మీకు ఎంత ఉంటే అంత తల్లిదండ్రుల్ని విస్మరించకండి. ఎందుకంటే మీరున్నన్నాళ్ళు తల్లిదండ్రులు ఉండరు. ఉన్నప్పుడే బాగా చూసుకోవాలి, లేకపోయిన తర్వాత ఎంత బాధపడినా ఏ ప్రయోజనం ఉండదు. కొంతమంది జస్ట్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక్కళ్ళిద్దరైనా సరే మేము అలా చేసాము అని నాకు కామెంట్ పెడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాను. లేకపోతే ఇక ముందైనా అలా చేయడానికి ప్రయత్నించండి. ఓకేనా? అందరికీ నమస్తే, బాయ్ బాయ్.
వీడియో మొత్తం చూసారు కదా, మీకు నచ్చిందా? అసలు మీ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటన్నది నాకు తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తను వచ్చి మీ అందరికీ తెలుసు కదా, అల్లం నాగేశ్వరి, ఒక యూట్యూబరేనండి తను కూడా.